ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో కోనేటి చెరువు వద్ద ఉన్న అలమండ చారిటబుల్ ట్రస్ట్ బిల్డింగ్ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క బిల్డింగ్లో ఈరోజు ఆకాశం హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈ యొక్క అలమండ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క ఆకాశం హాస్పిటల్స్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళతో మనం వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న వారిని కూడా అడిగి తెలుసుకుందాం. అసలు ఏ ఏ వ్యాధులకు ఇక్కడ ట్రీట్మెంట్లు నిర్వహిస్తున్నారు, అలాగే ఉచితంగా మందులు ఎవరు పంపిణీ చేస్తున్నారు ఏంటనే వ్యవహారాన్ని, విషయాన్ని మనం ఏలేశ్వరం పుర ప్రజలకు అందించే విధంగా నగర పంచాయతీ చైర్మన్ అలమండ చలమయ్య ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం?
అధికార న్యూస్ వారికి, ప్రేక్షకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ఈ మెగా మెడికల్ క్యాంపుకు వచ్చేసినటువంటి అదేవిధంగా డాక్టర్స్ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈవేళ ఇది పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఎక్కడైతే మనకి అవసరం ఉందో, ఇది ప్రజలకు ఏదైతే అవసరం ఉంది, మెడికల్గా మనం ఎంతవరకు సర్వీస్ చేయగలుగుతాం, ఆ సర్వీస్ చేయాలని ఉద్దేశంతో మేము అడగగానే ఆకాశం హాస్పిటల్ వారు మరి వారు ఇక్కడికి క్యాంప్ మెయింటైన్ చేయడానికి వచ్చారు. వారి ద్వారా వచ్చినటువంటిది ఈ ఎండి గారు అయినటువంటి హేమమాలిని గారు, అదేవిధంగా మరి డాక్టర్ బాలకృష్ణ గారు జనరల్ మెడిసిన్స్ ఆయన, అలాగే డాక్టర్ రామ్మోహన్ గారు ఆయన ఎంఎస్ సర్జన్, వీళ్ళంతా కూడా వచ్చారు. వీళ్ళు వచ్చి ఇక్కడ ఉచితంగా అంటే షుగర్ కానీ బీపీ కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసి ఫ్రీగా మెడిసిన్స్ ఇద్దాం, ప్రజలకు సర్వీస్ అంటూ మనం చేసి పెడదాం ఉద్దేశంతో వాళ్ళు ఆ సర్వీస్ చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చారు. దీన్ని ఈరోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే ఇది ఏ ఏరియా నుంచి వచ్చారండి హాస్పిటల్కి సంబంధించిన?
రాజమండ్రి నుంచి వచ్చారండి డాక్టర్స్ అందరూ. ఇక్కడ మన మండలంలో అనౌన్స్మెంట్ చేశారు, చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయించాలని ఉద్దేశంతో ఈ చారిటబుల్ ట్రస్ట్ మా బ్రదర్ సత్యనారాయణ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో నడుపుతున్నారు కాబట్టి ఆయన మొత్తాన్ని చేయించి ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతూ తీసుకురావడం అన్ని చేయించారు. ఇప్పుడు ఏది ఏమైనా సామాన్యులకి మెడికల్గా అందుబాటులో ఉండాలని ఇప్పుడు చూస్తాం మనం జనరల్గా. ఇప్పుడు దాకా మనతో మాట్లాడాడు, ఒక గంట క్రితం మనకు కలిసాడు, సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందట. ఇటువంటివన్నీ కూడా సామాన్య ప్రజలకి తెలియదు కాబట్టి ఒకసారి మెడికల్గా ఫ్రీగా చెకప్ చేద్దాం. ఈవేళ ఈసీజీ అనేది ఫ్రీగా తీయించారు. ఈసీజీ తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలంటే డబ్బులు కట్టాలి. కానీ ఇక్కడ ఈ ఫ్రీగా ఈసీజీ తీసి హార్ట్ కానీ షుగర్ కానీ ఏమైనా బీపీ కానీ ఏమంటే మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారంటే రక్త పరీక్షలు కూడా చేస్తున్నారు. దీన్ని బట్టి అన్ని రకాలుగా బీపీ షుగర్ కూడా చెక్ చేసి ఫ్రీగా చేసి కార్యక్రమాలు చేస్తారంటే సర్వీస్ ప్రజలకు అందుబాటులో తీసుకెళ్దామని ఆకాశ హాస్పిటల్ వారు దగ్గరుండి ఈరోజు ఈ కార్యక్రమం చేశారు. ఈవేళే కాదు, మీరు కానీ కంటిన్యూ చేయగలిగితే నేను ప్రతి వారం కానీ ప్రతి 10 రోజులు కానీ వచ్చి ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టి దీన్ని కంటిన్యూషన్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేద్దాం ఉద్దేశంతో ఉన్నానని చెప్పి డాక్టర్ గారు అలాగే ఎండీ గారు నాతో కూడా మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషం కలిగిన విషయం. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఆకాశం హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి ఈ యొక్క
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన ఏంటంటే, జనరల్గా షుగర్ పేషెంట్ అనేసరికి పొద్దుటే మనం చెక్ చేయించుకోలేమో అని అనుమానంతో కొంతమంది ఆగారు. షుగర్ పేషెంట్ ఏదో టైం, ఎనీ టైం, ఏ టైం వచ్చినా షుగర్ చెక్ చేయొచ్చు, బ్లడ్ టెస్ట్ ఏ టైంలో చెక్ చేయొచ్చు. ఈ రకంగా మనం పొద్దుటే వెళ్ళలేదేమో డే టైంలో చెప్పి ఇప్పుడిప్పుడే జనాలు తెలుస్తుంది. ప్రజలైతే స్పందించారు, జనాలు అయితే వస్తున్నారు, మన దగ్గర చేయించుకునే అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా వీళ్ళు చెప్పిందంటే ఇక్కడ మేము చూసి వెళ్ళిపోవడం కాదు, పేషెంట్కి అవసరం అంటే మేము రాజమండ్రి తీసుకెళ్ళి ఆ ట్రీట్మెంట్ కూడా కంటిన్యూ చేసే బాధ్యత మాదని చెప్తున్నారు డాక్టర్.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మనం చూసాం కదా, ఇక్కడ ఏదైతే అలమండ చలమయ్య గారు చెప్పారో ఈ యొక్క ఆకాష్ హాస్పిటల్స్ రాజమండ్రి వారిచే ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు అలమండ చలమయ్య మనకి చెప్పిన వివరాల ప్రకారం డాక్టర్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటి? మీరు ఇప్పుడు చేస్తున్న వైద్యానికి ఉచిత మందులు అవి ఇస్తున్నారా?
వైద్యానికి పూర్తి మద్దతు ఇస్తున్నాం. కాకపోతే మేము మీరు రాజమండ్రి నుంచి మేము అందరూ కొంచెం రావడం వల్ల ఏంటంటే మీకు అవగాహన క్రియేట్ చేయడానికి, తర్వాత మేము చేసే ప్రొసీజర్లు మీకు ఏంటో. యాక్చువల్లీ నేను laparoscopic surgeon. So gall bladder కానీ 25 ఏళ్ళుగా నేను చేస్తున్నాను ఇక్కడ సో రాజమండ్రిలో. సో కొంతకాలం గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తాను. ఇప్పుడు మాది హాస్పిటల్ ఆరోగ్యశ్రీ హాస్పిటల్. సో చాలామందికి మేము ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నాము. ఇదే నేపథ్యంలో మేము లాప్రోస్కోపీ కాదు, లేజర్ సర్జరీస్ కూడా చేస్తున్నాము. సో ఈ వెరికోస్ వెయిన్స్ ఇలాంటి వాళ్ళకి కూడా. సో ఇది జనాలకి తెలియడం కోసం మేము అంతా ఇది చేయడం కోసం, తర్వాత వాళ్ళందరికీ మేము ఇక్కడ ఉన్నాం, మేము మీరు వస్తే మాకు సాయం చేయగలం అని చెప్పడానికి మేము ఆ ఉద్దేశపూర్వకంగా మీకు అది మీకు ఉపయోగపడుతుందని ఉద్దేశంతో మేము వచ్చింది.
అంటే ఇప్పుడు ఏదైతే మీరు మొదలుపెట్టిన ఈ కార్యక్రమంలో ఈ రోజు ఉదయం ఎన్ని గంటలకు మొదలుపెట్టారు? మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏలేశ్వరం ప్రజల స్పందన ఎలా ఉంది?
9 గంటలకు మొదలు పెట్టాము. జనాలు ముందుగా కొంచెంమంది అంటే అందరికీ తెలిసి నేను ఇందులో ఏంటంటే డయాబెటాలజిస్ట్ని కూడా, దీంట్లో గుండె పరీక్ష చేసేవాళ్ళు, గుండె ఈసీజీ తీసేవాళ్ళు ఉన్నారు. తర్వాత దాన్ని చూసే డాక్టర్లు కూడా వచ్చారు. సో ఇదంతా మెడికల్, ఓన్ సర్జికల్ రెండు గ్రూపులు ఉండడం వల్ల డెఫినెట్లీ మీ రెస్పాన్స్ ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను. మెల్లిమెల్లిగా జనాలు రావడం మొదలైంది. సో అందరికీ అవగాహన నాకు తెలిసి బాగానే మెల్లిగా ఇంప్రూవ్మెంట్ అంతా వస్తుంది. ఎక్కువ మంది వస్తారని ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, ఇప్పటికి సుమారు 10:30 కావస్తుంది. ఉదయం 9 గంటలకి ఈ యొక్క ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ జనరల్ వ్యాధులు, అలాగే గుండెపోటు, అలాగే బీపీ, షుగర్ ఇటువంటి వ్యాధులన్నింటికీ కూడా జనరల్గా వచ్చే ప్రతి వ్యాధి కూడా ఆ వ్యాధుల తగ్గింపు నైపుణ్యత కలిగిన డాక్టర్లచే ఆకాశ్ హాస్పిటల్స్ రాజమండ్రి వారు ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలమండ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో. దీనికి ఇప్పటికీ అంటే సుమారు గంటన్నర కావస్తుంది. ఇప్పటికే చాలామంది ప్రజల స్పందన అయితే వచ్చింది. దీనికి సంబంధించి మరింత ఎక్కువగా సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ యొక్క శిబిరంలో ప్రజలు బాగా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఎంతమంది వచ్చినా కూడా అందరికీ కూడా వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు ఉచితంగా మందులు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే ఆకాశం హాస్పిటల్స్ రాజమండ్రి వారి మార్కెటింగ్ డైరెక్టర్ ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం ఏంటి, మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయ్యారు, మీరు ఇంకా ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసే విధానం ఉంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి?
సో అందరికీ నమస్కారం అండి. నా పేరు హిమశంకర్, ఆకాశం గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి మార్కెటింగ్ డైరెక్టర్. మాకు 3 బ్రాంచ్లు ఉన్నాయండి, రాజమండ్రి, అమలాపురం, తాడేపల్లిగూడెం. సో మా హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామాల్లో మెడికల్ క్యాంప్స్ అనేవి రోగాన్ని ఫైండ్ అవుట్ చేయడానికి అవగాహన లేక చాలామంది వ్యాధులు మొదలుపెట్టుకుని హాస్పిటల్ని అప్రోచ్ అయ్యి ప్రాణాపాయ స్థితికి ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే ఆర్థికంగా కూడా లాస్ అవుతున్నారు. సో ఒక మెడికల్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ అంటారు. అంటే ముందుగా చేయించుకోవాల్సిన పరీక్షలు హాస్పిటల్కి వచ్చి చేయించుకోవడానికి వాళ్ళు భయపడతామో లేదా ఏ ఏ భవిష్యత్తులో ఎటువంటి రోగాలు బయటపడతాయని భయపడటమో లేదా డబ్బులు అయిపోతాయని కంగారు పడటం వల్ల రోగాలు మొదలు పెట్టుకుంటున్నారు. సో సీజన్ పరంగా వచ్చే సీజనల్ వ్యాధులకు కూడా మృత్యు దగ్గర దాకా వెళుతున్నారు. సో వీటిలన్నిటిని పారద్రోలాలంటే ఒక అవగాహన అనేది ప్రతి గ్రామంలో చాలా ఇంపార్టెంట్ అని భావించి మా hospital chairman doctor Hemamalini, MD DGO, chairman of Aakasham hospitals, వారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో కూడా ఏమైతే చారిటబుల్ ట్రస్టులు కానీ లేదా ఆర్ఎంపీ డాక్టర్స్ కానీ ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని సపోర్ట్గా తీసుకుని ప్రజలకి ఏమైతే బేసిక్ పరీక్షలు షుగర్ కానీ, బీపీ కానీ, గుండెకి సంబంధించి ఈసీజీ కానీ ఇలాంటి పరీక్షలు చేసి వాటిలో ఏమైనా చేంజ్ వస్తే ఇమీడియట్గా మన హాస్పిటల్స్లో 3 బ్రాంచ్లు ఎక్కడైనా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కానీ, కొంతమందికి ఆరోగ్యశ్రీ కార్డు కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి ఎటు వెళ్ళాలి, సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళాలా, ఎమ్మెల్యే గారిని పట్టుకోవాలా, మినిస్టర్లను పట్టుకోవాలా, అర్థమవని దిక్కుతోచని స్థితిలో ప్రాణాలను కోల్పోయిన వాళ్ళని చాలామందిని చూసాం మా మెడికల్ ఎక్స్పీరియన్స్లో. సో అలాంటి వాళ్ళకి వెసులుబాటుగా ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా ఈ మెడికల్ క్యాంప్లో రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా సర్జరీలు చేయడానికి మేనేజ్మెంట్ నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి ముందుకొచ్చింది ఆల్మండ్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు చలమయ్య గారు. అలాగే ఊళ్ళో గ్రామ పెద్దలు పార్టీలకు అతీతంగా చేయండి, మీ క్యాంపు పెట్టండి అని చెప్పంటే మా హాస్పిటల్స్ నుంచి senior general surgeon doctor Rammohan గారు, అలాగే చైర్మన్ ఎండి డీజీఓ హేమమాలిని గారు, అలాగే జనరల్ ఫిజిషియన్ బాలకృష్ణ గారు, ఇలా అన్ని రకాల డాక్టర్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఒకటి గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ మెడికల్ క్యాంప్ పెట్టినా అన్ని పరీక్షలు ఇక్కడ చేయలేం, ఎందుకంటే కొన్ని వెసులుబాటు ఉన్న పరీక్షలు మాత్రమే ఇక్కడ చేయగలం. చేయలేని వాటికి వచ్చే వారం రోజులు ఈ హాస్పిటల్ని, ఈ క్యాంపులో రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరికి వచ్చే వారం రోజులు 50% రాయితీతో అన్ని పరీక్షలు, ఎటువంటి పరీక్షలైనా అన్ని పరీక్షలు హాస్పిటల్ 3 బ్రాంచుల్లో 50% రాయితీతో చేయడం జరుగుద్ది. అలాగే ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా ఆపరేషన్ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది.
ఇప్పుడు మీరు 3 బ్రాంచులు అంటున్నారు కదా, ఈ 3 బ్రాంచులు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఆ ప్రదేశాలలో ఆ చుట్టుపక్కల గ్రామాలకు కూడా మీరు ఈ యొక్క ఉచిత సేవలు అందిస్తారా?
తప్పకుండా అండి. ఇప్పుడు ఈ 3 బ్రాంచ్లు ఎక్కడ ఉన్నాయంటే ఒకటి రాజమండ్రి సీతంపేటలో ఆకాశం హాస్పిటల్స్ ఒకటి, అలాగే తాడేపల్లిగూడెంలో శేషమాల్ సెంటర్, సుబ్బారావుపేటలో ఆకాశం హాస్పిటల్స్ ఒకటి, అది కార్డియాక్ సెంటర్ అండి. అలాగే అమలాపురం మహిపాల్ చెరువు దగ్గర ఆకాశం హాస్పిటల్, ఇది మెయిన్ జనరల్ సర్జరీ, అలాగే గైనిక్ లేడీ సమస్య, లేడీస్కి ఉన్న సమస్యలు, అలాగే పీడియాట్రిక్స్ చిన్నపిల్లల సమస్యలు. సో ఒక్కో హాస్పిటల్ ఒక్కో డిపార్ట్మెంట్లు డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. సో తాడేపల్లిగూడెం వచ్చేటప్పటికి తాడేపల్లిగూడెం మొత్తం మీద క్యాథ్లాబ్ అనేది ఎక్కడ లేదండి. అదోని తాడేపల్లిగూడెంలో ఒకే ఒక క్యాథ్లాబ్ సెంటర్ ఉన్న హాస్పిటల్ మా ఆకాశం హాస్పిటల్సే. దానికి మళ్ళీ ఆరోగ్యశ్రీ కూడా ఉంది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా ఈసీజీలో ఏమైనా చేంజ్ ఉంటే దారి ఖర్చులు పెట్టుకుంటా కూడా లేకపోతే మేమిచ్చి మా హాస్పిటల్ తరఫున దారి ఖర్చులు ఇచ్చి కూడా 4 రోజులు అడ్మిషన్ ఉంటుంది, అన్ని పరీక్షలు చేయించి శుభ్రంగా హ్యాపీగా డిశ్చార్జ్ చేసి ప్రతి మెడికల్ క్యాంపులో 20 నుంచి 30 మందిని సేవ్ చేస్తున్నాం. ఎందుకంటే అది గుండె టైం ఇవ్వదు. సో ఇక్కడ గుండె టైం ఇవ్వదు అని ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు వచ్చిన ఈసీజీ మార్పుల్లోనే మనకు తెలుస్తుంది. ఆ మార్పు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆటోలు కట్టించైనా, డబ్బులు వెసులుబాటు కల్పించైనా, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకపోయినా ఆ యాంజియోగ్రామ్ పరీక్ష కానీ 2D echo పరీక్ష కానీ మా గుండె డాక్టర్తో మాట్లాడి ఉచితంగా చేయడం జరుగుతుంది. సో ఇది చేసేది సొసైటీలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ ఒక్క ఆకాశం హాస్పిటల్స్ ఆధ్వర్యంలో మాత్రమే జరుగుతుందని గుర్తుంచుకోవాలి. అలాగే ఇప్పుడే కాదు, భవిష్యత్తులో ఏలేశ్వరమే కాదు, జగ్గంపేటలో కానీ ఏలేశ్వరం చుట్టుపక్కల కానీ ఎక్కడ మెడికల్ క్యాంప్ ఉన్నా నన్ను కానీ నా మార్కెటింగ్ టీంని కానీ అప్రోచ్ అయితే ఉచితంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించి రోగరహిత గ్రామాలుగా తీర్చిదిద్దడమే మా ముఖ్య లక్ష్యం అని తెలియజేస్తున్నానండి.
మీరు మార్కెటింగ్ కాబట్టి మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా అండి. నా ఫోన్ నెంబర్, నా పేరు హిమశంకర్ అండి. 8317660183 నా నెంబర్. ఒకవేళ ఫోన్ మీకు ఆన్సర్ చేయకపోయినా కాల్ బ్యాక్ చేస్తాను, వాట్సాప్లో అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మీకు ఏమన్నా రిపోర్ట్స్ ఏమన్నా పాత హాస్పిటల్లో జరిగినవి ఉంటే వాటికి ఆరోగ్యశ్రీ అవుతుందా లేదా అని ఒక సందిగ్ధత మీకు ఉంటే హాస్పిటల్కి అప్రోచ్ అవ్వకముందే మీరు వాట్సాప్లో రిపోర్ట్లు పెడితే అవి చూసి వాటి పరిస్థితి ఏంటి, పేషెంట్ యొక్క డయాగ్నోస్ ఏంటి, ఎంతకాలం వెసులుబాటు ఉంటుంది, ఆరోగ్యశ్రీ కవర్ అవుద్దా లేదా అని నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం నేను చెప్తాను. అలాగే డాక్టర్ల సలహాలు కూడా తీసుకుని వాట్సాప్లోనే మీకు బేసిక్ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
Thank you sir, thank you. ఇప్పుడు మనం చూసాం కదా, ఏదైతే ఈ యొక్క ఆకాశం హాస్పిటల్స్ రాజమండ్రి ఉన్నదో ఇది కేవలం ఒక రాజమండ్రిలోనే కాకుండా 3 బ్రాంచ్లు ఉన్నాయి. తాడేపల్లిగూడెం, అమలాపురంలో కూడా, రాజమండ్రి, ఇలా 3 కేంద్రాల్లో కూడా ఈ యొక్క ఆకాశం హాస్పిటల్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏంటి, ఎలా అనేది ఇక్కడ మనం మార్కెటింగ్ మార్కెటింగ్ డైరెక్టర్ మనకి తెలపడం జరిగింది. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. కేవలం ఇది ఉచిత వైద్యాలే కాకుండా సలహాలు కూడా ఏవైతే మీ రిపోర్ట్లు ఉన్నాయో వాటికి సంబంధించి పాత రిపోర్ట్లను బట్టి కూడా మీకు ఈ యొక్క సలహాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత వైద్య నిపుణుల సందేశాలతో సమాచారం కూడా ఇవ్వడం జరుగుతుందని ఇదే మన అధికార న్యూస్లో ఆయన ఎలాగ అప్రోచ్ అవ్వాలో ఆ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. Thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార న్యూస్.